Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ పండ్ల రసం రెసిపీ. డైలీ మనం రసంలో అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, రసం ఎప్పుడు చేసినా ఒకేలాగా మంచి టేస్టీగా రావాలన్నా ఇలా ప్రిపేర్ చేస్తే రోజు తిన్నా బోరు కొట్టకుండా ఉంటుంది రసం. అలాగే ఈ రసంని మనం సూప్ లాగా కూడా తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పండ్ల రసం స్పైసీగా, పుల్లగా, లైట్గా, స్వీట్గా అయితే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పండ్ల రసం ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ముందుగానే త్రీ టమోటాలు తీసుకొని మొత్తం పీల్ అవుట్ చేసుకున్నాను. ఇలా బాగా మాగిన టమోటాలను అయితే తీసుకోవాలి. తీసుకొని మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఉంచుకొని అందులో కొన్ని వాటర్ని అయితే వేసుకుందాం. వాటర్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి ఉంచిన టమోటాల పీసెస్లన్నింటినీ వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత మనం ప్లేట్ కవర్ చేసేద్దాము. ప్లేట్ కవర్ చేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉడికించాలి. ఇలా ప్లేట్ కవర్ చేయడం వల్ల తొందరగా ఉడికిపోతాయి టమోటాలు. ప్లేట్ ఓపెన్ చేస్తే త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయి బాగా అయితే ఉడికాయి. ఇలా టమోటాలన్నీ కూడా ముందుగా మనం ఉడికించుకోవడం వల్ల పండ్ల రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ని మరీ ఎక్కువగా డ్రైగా కాకుండా ఇలా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకున్నాం. తీసుకొని ఇందులోకి మనం ఉడికించిన టమోటాలన్నింటినీ అయితే వేసుకుందాము. మీరు ఈ టమోటాలను ఉడికించి తీసుకోవడం ఇష్టం లేదనుకోండి, డైరెక్ట్గా కట్ చేసి వేసుకోండి మిక్సీ జార్లో. అలాగే ఇప్పుడు మనం ఫైవ్ సిక్స్ వెల్లుల్లి అయితే చాలా చిన్నగా కట్ చేసి అయితే వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను, కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. స్పైసీనెస్ కోసం మిరియాలు అయితే వేసుకుందాము. కరివేపాకును అలాగే కొత్తిమీరను కూడా వేసుకుందాము. One tablespoon red chilli powder అయితే వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. లైట్గా కొంచెం బెల్లం అయితే వేసుకుందాము. బెల్లం అనేది కంప్లీట్గా ఆప్షనల్, కాకపోతే బెల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు బెల్లం వేసుకోవడం ఇష్టం లేదనుకోండి, స్కిప్ చేయండి. ఇప్పుడు మొత్తం వీటన్నిటి మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఇందులో two three tablespoon oil అయితే వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, కొంచెం కరివేపాకుని అయితే వేసుకుందాము. అలాగే టూ డ్రై చిల్లీస్ని అయితే వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనమైతే ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా టమోటా పేస్ట్ అంతా కూడా ఇప్పుడైతే ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం లైట్గా వాటర్ పోసేసి ఇందులో అయితే వేసేసుకుందాం. వేసిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ని ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా ఒక కప్పు దాకా అయితే తీసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందాం. వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి.
ముందుగానే మనం టమోటాలన్నీ ఉడికించి గ్రైండ్ చేసుకున్నాం కదా, వాటర్ పోసిన తర్వాత ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడైతే మనం టేస్ట్ చూసేద్దాం. సాల్ట్ ఏమన్నా రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ అయిందని ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఈ టైంలో అయితే వేసుకుందాం. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, ఇప్పుడైతే సాల్ట్ వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరనైతే వేసుకుందాం ఫ్లేవర్ కోసం. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకైతే ఉంచుకుందాం. చూసారుగా, టేస్టీ టేస్టీ పండ్ల రసం అయితే రెడీ అయిపోయింది. ఇలా రసంని ప్రిపేర్ చేశారంటే మనం డైలీ ప్రిపేర్ చేసినా ఏమాత్రం బోర్ కొట్టకుండా తినాలి అనిపిస్తుంది. అలాగే మనం స్పైసీగా, పుల్ల పుల్లగా, స్వీట్గా ఉండేలాగా చేసాం కదా, ఈ రసం చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకే కాకుండా సూప్ లాగా తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు ఎప్పుడైనా గొంతు ప్రాబ్లం ఉన్నప్పుడైనా, జలుబు దగ్గు అలా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా రసం చేసుకొని హాటు హాటుగా తాగామంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మీకు అందరికీ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానని, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.